Hello everyone, welcome to chef Santosh Raj kitchen. ఈరోజు వచ్చేసి చాలా స్పెషల్, పిల్లలకు అయినా పెద్దలకు అయినా చాలా ఇష్టమైనటువంటి పుదీనా రైస్ ఏ విధంగా చేయాలో మీకు చూపిస్తాను. హెల్తీ పర్పస్ కూడా చాలా మంచిది. ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అండ్ బ్యాచిలర్స్ కూడా సింపుల్గా చేసుకునే విధంగా ఈ రెసిపీ చేశాను. ప్లీజ్ ఖచ్చితంగా పూర్తిగా చూసి ఏ విధంగా ఉందో కామెంట్ కూడా నాకు చేయండి. ముందుగా ఏ విధంగా చేయాలో చూసుకుందాం. ముందుగా 2 కట్టల పుదీనా తీసుకొని ఈ విధంగా ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. అదేవిధంగా దీనికి సరిపోయినంత పచ్చిమిరపకాయలు కూడా తీసుకోవాలి. స్పైసీ అనేది మీ యొక్క టేస్ట్ని బట్టి ఉంటుంది. మీరు ఒకవేళ ఎక్కువ స్పైసీ తింటే ఎక్కువ వేసుకోండి. అలాగే కట్ చేసిన దాన్ని ఈ విధంగా నీట్గా వాటర్లో ఒకసారి మంచిగా కడిగేసి చిన్న మిక్సీలో పూర్తిగా పేస్ట్ అయ్యేలాగా చూసుకోవాలి. పేస్ట్ మాత్రం చాలా మంచిగా అయిపోవాలి. ఫైన్ పేస్ట్ అయితేనే ఈ పుదీనా రైస్ అనేది మీకు మంచి కలర్ఫుల్గా మంచిగా వస్తుంది. పేస్ట్ చేసేటప్పుడు ఇందులో కొద్దిగంత సాల్ట్ వేయండి. ఈ విధంగా ఈ కలర్ వచ్చే వరకు పేస్ట్ చేయండి. ఇలా ఫైన్ పేస్ట్ అయిపోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ముందుగానే వండుకున్న అన్నాన్ని ఒక పళ్ళెంలో వేసి చల్లార్చుకోవాలి. ఈ విధంగా ఎప్పుడైనా కానీ ఇలా మిక్సింగ్ రైస్లు ఉన్నప్పుడు ఖచ్చితంగా అన్నాన్ని వండి లైట్గా చల్లార్చుకుంటేనే మీకు రైస్ మంచిగా ఉంటుంది. లేదంటే రైస్ అంతా పొడి పొడి అయిపోవడం, లేదంటే మెత్తగా పేస్ట్ లాగా అయిపోవడం జరుగుతుంది. ఇప్పుడు ఈ విధంగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగంత ఆయిల్ అండ్ టేస్ట్ కోసం నేను కొద్దిగా గీ కూడా తీసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ అంతా గీ తీసేసుకుంటున్నాను. చాలా సింపుల్ రెసిపీ, పూర్తిగా చూడండి, మీకు ఖచ్చితంగా అర్థమైపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగంత జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర మంచిగా అయిపోగానే కొన్ని క్యాష్నట్, కొన్ని పల్లీలు కూడా వేస్తున్నాను. వేసి నీట్గా కలుపుకోవాలి. దీన్ని మంచి కలర్ రావాలన్నమాట ఎప్పుడైనా నట్స్. తర్వాత కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ కూడా మనకు హెల్తీ పర్పస్ మంచిగా ఉన్నటువంటివే ఇందులో వాడుతున్నాను. కొద్దిగా పుదీనా ఆకులు కూడా ఇలా కడిగేసి వాష్ చేసి ఈ విధంగా వేసేస్తున్నాను. దాని తర్వాత మనం ముందుగానే పేస్ట్ పట్టి పెట్టుకున్నాం కదా పుదీనాది, ఆ పేస్ట్ కూడా ఇదే ఇందులోనే కడాయిలోనే వేసి నీట్గా కలిపేస్తాను. ఇప్పుడు ఆయిల్ మాత్రం ఎక్కువ లేకుండా చూడండి. లైట్గా ఇందులో సాల్ట్ మాత్రమే వేస్తున్నాను. ఇందులో ఏ రకమైనటువంటి మసాలాలు కానీ పౌడర్ కానీ ఏం వేయట్లేదు. సో ఇంట్లో కూడా సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు ఈ రెసిపీ. కాకపోతే ఈ పుదీనా అనేది పచ్చి ఫ్లేవర్ అనేది కొద్దిగా పోవాలి. దాని తర్వాత మనం ముందుగానే తీసి పెట్టుకున్న రైస్ ఉంది కదండి, చల్లారింది కదా, అది లైట్గా చల్లారిన తర్వాత ఈ విధంగా ఇందులో వేసుకొని నీట్గా కలుపుకోవాలి. చూశారు కదా ఎంత గ్రీన్ కలర్లో వచ్చిందో. అందరికీ ఇష్టం ఉంటుంది ఈ రైసు, పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగుంటుంది. హెల్తీ పర్పస్ అయితే చాలా మంచిది. మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేసి అండ్ కామెంట్ కూడా పెట్టండి. మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే ఖచ్చితంగా నాకు కామెంట్ కూడా పెట్టండి. Please subscribe my channel chef Santosh Raj. Thanks for watching. ఫైనల్గా మన డిష్ రెడీ అయిపోయింది. చూశారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. సో ఇంట్లో మీరు కూడా ఈజీగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో పెట్టండి. Thank you.